శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. నీచభంగ రాజయోగంతో ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బుధుడు మీనరాశిలోనికి ప్రవేశం చేశాడు. మీనరాశి బుధుడి శత్రుక్షేత్రం కావటంతో పాటు నీచక్షేత్రం. అలాంటి బుధుడు వక్రించాడు. ఇలాంటి మూడు దోషాలు ఉన్న బుధుడి వల్ల అశుభాలే ఎక్కువగా జరుగుతాయి. అయితే ఒకే రాశిలో శుక్రుడి వల్ల బుధుడికి నీచభంగ రాజయోగం ఏర్పడింది. దీనివల్ల బుధుడు కొన్ని రాశి వారికి రాజయోగాన్ని ఇస్తాడు. దీన్ని నీచభంగ రాజయోగం అంటారు. దీనివల్ల ప్రధానంగా ఈ రాశుల వారికి శుభయోగాలు వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి న్యాయస్థానంలో శుక్రునితో కలిసి బుధుడు తప్పకుండా విదేశీయానానికి, విదేశీ సొమ్ము అనుభవించడానికి అవకాశం కలిగిస్తాడు. బాగా పొదుపు పట్టి పట్టించి ఖర్చును తగ్గించుకోవటం జరుగుతుంది. ఫలితంగా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. అనేక విధాలుగా ఆదాయ మార్గాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. గృహ ఆస్తి ఒప్పందాలు కుదుర్చుకుంటాయి. ఉద్యోగంలో శత్రువుల బెడద తగ్గుతుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల సంఖ్య తగ్గి లాభాలు పెరగటం జరుగుతూ ఉంటుంది. మేషరాశి వారు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. ఆస్తి సమస్య పరిష్కారం అవుతుంది. వ్యాపారంలో ధనలాభం ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం లభిస్తుంది. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. తల్లిదండ్రులతో ఉన్న వివాదాలన్నీ కూడా పరిష్కరింపబడతాయి. సింహరాశి వారు ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. దాచుకున్న సొమ్ము చేతికి అందుతుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారం కలిసి వస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. కన్యా రాశి వారు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. సంపన్నులతో ప్రేమలో పడతారు. పెళ్లి కుదురుతుంది. వృత్తి జీవితం బిజీగా మారుతుంది. వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. తులారాశి వారు ఈ రాశి వారికి వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతూ ఉంటాయి. జీతభత్యాలు రాబడి పెరుగుతుంది. కోరికలు నెరవేరుతాయి. వ్యాపారాల్లో లాభాలు పడతారు. మకర రాశి వారు వృత్తి జీవితంలో కార్యకలాపాలు పెరుగుతాయి. గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి. ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. సుఖ సంతోషాలతో వృద్ధి చెందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.